యూదులు వారి రెండవ మందిర పునాది లేదా నిర్మాణం రెండవ నెలలో ప్రారంభించారు. ఆ నెలను జిప్ లేదా ఇయర్ నెల అని అంటాం. అనగా మన రోమన్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ నుండి మే మధ్య సమయం. యూదులు రెండు మందిర పునాదులు ఏప్రిల్ నుండి మే మధ్య సమయంలో వేశారు కాబట్టి మూడో మందిర పునాదిని కూడా అప్పుడే వేస్తారని అర్థమవుతుంది. ఈ బలి గనుక రెండు వేల ఇరవై ఐదులో దేవుడు అనుమతిస్తే మందిర నిర్మాణం రెండు వేల ఇరవై ఆరులో జరగొచ్చని భావిస్తున్నారు. కానీ కాలాలు సమయాలు దేవుని ఆధీనం. పరిశుద్ధ గ్రంథం దేవునిది. అందులో ఉన్న లేఖనాలు ఎప్పుడు నెరవేర్చాలో ఆయన ఆధీనంలోనే ఉంది. మన పని మత్తయి సువార్తలో యేసుక్రీస్తు చెప్పినట్టు అంజూరపు చెట్టు అయిన ఇజ్రాయెల్ దేశాన్ని గమనించడం, అక్కడ పరిస్థితిని పరిశీలన చేయడం. దేవుడు ఒకవేళ ఎర్రని పెయ్య బలి ఇజ్రాయెల్ దేశంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గనక అనుమతిస్తే మరి ఎక్కువ సమయం లేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. బలి జరిగిపోయింది, బలి జరిగిపోయింది అని మనం అంతా కంగారు పడతాము. కానీ ఆ బలి జరిగితే గనక మనకి సమయం ఉండదని గ్రహించడం లేదు. ఎవరి దగ్గర నుండి అయితే రక్షణ సువార్త మన దగ్గరికి వచ్చిందో తిరిగి వారి దగ్గరికే సువార్త వెళ్లిపోతుంది. అన్యజనుల నుండి దేవుడు తిరిగి యూదుల వైపు తిరుగుతాడు. అనేక మంది భావించే విషయం మూడో మందిర నిర్మాణం సమయానికి సంఘము భూమి మీద ఉండదు అంటారు. కొంతమంది ఉంటుంది అంటారు. ఈ కాంట్రవర్షియల్ వాదనలు కొంచెం పక్కన పెడితే ప్రస్తుతం మనం దేవుని రాకడ ఏ సమయంలో ఏ రోజు వచ్చినా సిద్ధపడి కొనుపోబడే వారిగా ఉందాం. కన్యక గర్భవతి అయ్యి రక్షకుడు పుడతాడు అన్నమాట ఒకప్పుడు భూమి మీద నెరవేరితే, దావీదు సంతానం నుండి రక్షకుడు వస్తాడు అనే మాట నెరవేరితే, బెత్లెహేములో పుడతాడు అనే మాట నెరవేరితే, ఆయన లోక పాపాల కోసం మరణిస్తాడు అనే మాట నెరవేరితే, నేను మూడవ రోజు పునరుద్ధానం చెందుతాను అని యేసుక్రీస్తు చెప్పిన మాట వాస్తవంగా ఈ భూమి మీద నెరవేరితే, ఇప్పుడు కూడా ఆయన చెప్పిన మరొక మాట నెరవేరబోతుంది. మొదటి రాకడలో నేను వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను అని చెప్పిన దేవుడు ఈ ప్రపంచానికి ఇంకొక మాట కూడా చెప్పాడు. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనం, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందరు. అవును, ఆమేన్. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని యేసుక్రీస్తు చెప్పిన మాట కూడా అతి త్వరలో నెరవేరబోతోంది. Jesus coming soon, so be prepared.